నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మీరు చూసినటువంటిది నడి రోడ్డులో ఆవుల గుంపు. మరి ఈ ఆవులు ఇష్టారాజ్యంగా రోడ్డు మధ్యలో ఉంటూ వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగిస్తూ ఉండడం వల్ల అనేక చోట్ల కూడా ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ఇటీవల మరి గత రెండు రోజుల క్రితం మరి గుంతకల్ సమీపంలో కూడా ఓ వ్యక్తి పశువును ఢీకొని మృతి చెందిన సంఘటనలు కూడా మర్చిపోకముందే మరి ఇష్టానుసారంగా గుత్తిలోని కొండారెడ్డి పిండి మిషన్ ఎదురుగా చూడండి ఎన్ని ఆవులు ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ప్రమాదాలు సంభవిస్తూ సంభవించడం జరుగుతాయి కదా. మళ్ళీ మున్సిపల్ అధికారులు మాత్రం మరి చర్యలు తీసుకుంటామన్నారు. మరి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో విశదీకరించాలని, మరి ఈ చర్యలు తీసుకొని వీటిని వెంటనే యజమానులకు జరిమానా విధించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా నడి రోడ్డులో పశువులు గుత్తిలోను గుత్తి ఆర్ఎస్లోను విచ్చలవిడిగా తిరుగుతున్నాయని యజమానులపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. గుత్తి ఆర్ఎస్లో కూడా పశువులు నడి రోడ్డులో రాత్రిపూట అధికంగా ఉంటున్నాయని స్థానిక ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇటువంటి నేపథ్యంలో నడి రోడ్డులో పశువులు నిలబడకుండా, మరి గుంపులు గుంపులుగా ఉండకుండా, మరి వాటి యజమానులు.